రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. రేపటి నుంచి సింహరాశి వారికి నుదుటి రాతను మార్చే వ్యక్తి రాబోతున్నారు. ఇక మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి. అవును, మీరు వింటుంది అక్షర సత్యం. రేపటి నుంచి సింహరాశి వారి జీవితం మారబోతుంది. ఎందుకంటే మీ లైఫ్లోకి మీ యొక్క నుదుటి రాత మార్చే వ్యక్తి వచ్చేస్తాడు. ఆ వ్యక్తి రాక కారణంగా మీరు రాబోయే రోజుల్లో నెంబర్ 1గా ఎదగబోతున్నారు. మరి మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారో, సింహరాశి జాతకులకు ఒక వ్యక్తి వల్ల ఎలా మహర్జాతకులుగా అవుతారో, మీరు కోరుకున్నవి ఏ విధంగా జరిగి తీరుతాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళ సింహరాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ మీద క్లిక్ చేస్తే మేము ఎటువంటి యూజ్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రేపటి నుంచి ఎవరు అడ్డుపడినా సరే సింహరాశి వారిని అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. సింహరాశి వారు మీ తలరాత మార్చే వ్యక్తి ఆ యొక్క రాకతో జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. రేపటి నుంచి ఈ యొక్క రాశి గల వ్యక్తులకి రాజయోగం కారణంగా ఆ బ్రహ్మదేవుడు వచ్చినా మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. సింహరాశి వారికి జీవితంలో ఉన్నత ఫలితాలు దక్కించుకునే టైం దగ్గరలోనే ఉంది. రేపటి నుంచి ఈ రాశి వారు శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. ముఖ్యంగా సూర్యుని ప్రభావం వల్ల రాజయోగం కారణంగా వీరి జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థికంగా భారీ లాభాలను పొందబోతున్నారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉండే సింహరాశి వారు రేపటి నుంచి ఎన్నో ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. మీ యొక్క కెరియర్లో మార్పులు కారణంగా ఉద్యోగం, వ్యాపారంలో చక్కగా సెటిల్ అవుతారు. రేపటి నుంచి ఇక మీకు అన్ని మంచి రోజులే. అవును, పూర్వజన్మ పుణ్యఫలం. రేపటి నుంచి సింహరాశి వారి జీవితంలోకి మీ యొక్క తలరాతను మార్చే వ్యక్తి వస్తాడు. దాంతో మీరు త్వరలోనే లైఫ్లో నంబర్ 1గా ఎదగబోతున్నారు. మీరు వింటుంది నిజమేనండి, అస్సలు డౌట్ పెట్టుకోవద్దు. ఈ రాశిలో అంటే సింహరాశికి చెందిన వ్యక్తుల్లో చాలా మంది కూడా అంటే ఎక్కువగా 100కి 80% పీపుల్స్ కి మీ జీవితాన్ని మార్చే వ్యక్తి ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. ఆ వ్యక్తి రాక మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. అంటే అందరికీ కాదండి, సింహరాశిలో పుట్టిన వ్యక్తుల్లో మాక్సిమం చెప్పాలంటే 100కి 80% లక్కీ పీపుల్ ఎవరైతే ఉంటారో ఆ యొక్క లక్కీ పీపుల్ కి ఖచ్చితంగా మీ తలరాతను మార్చే వ్యక్తి ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. అతని వల్ల టోటల్ గా మీ లైఫ్ చేంజ్ అవుతుంది. మీరు ఖచ్చితంగా ఆ యొక్క విషయాన్ని ఐడెంటిఫై చేస్తారు. అతను మరెవరో కాదు, మీ మంచి కోరే గొప్ప మనసున్న వ్యక్తి. అతను ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్ఫుల్ అవుతాయి. అన్ని విధాల మీకు రాబడి అంటే ఇన్కమ్ అనేది పెరుగుతుంది. ఆ యొక్క వ్యక్తి వల్ల ధనవర్షం కురుస్తుంది. ముఖ్యంగా సింహరాశి వారి జీవితంలో రేపటి నుంచి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ లైఫ్ ఎంతో వినూత్నంగా మారబోతుంది. ఇదంతా జరగడానికి కారణం ఆ వ్యక్తే. అతను మీకు మీరు ఉద్యోగం చేసే ఆఫీసులో కావచ్చు, మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ రూపంలో పరిచయం కావచ్చు, ఇలా ఎప్పుడైనా సింహరాశి వారి జీవితంలోకి మీ యొక్క తలరాత మార్చే వ్యక్తి వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీరు నెంబర్ వన్గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా చాలా సపోర్ట్ చేస్తుంటారు. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ అతను మీకు అన్ని విధాలుగా తోడు నీడుగా ఉంటాడు. మీ వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాలను చెబుతూ సలహాలు, సూచనలు ఇస్తారు. జీవితం అంటే ఏంటో అతని మాటల వల్ల మీకు తెలిసొస్తుంది. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి, ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తాడు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితం పైన ఎఫెక్ట్ చూపుతాయి. అందువల్ల చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైన పురోభివృద్ధి కనిపిస్తుంది. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపార రంగంలో మీరు ఊహించని దానికంటే కూడా రెట్టింపు లాభాలు వస్తాయి. అదేవిధంగా వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. మంచి పేరును తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో సక్సెస్ ఉంటుంది. కావాల్సిన స్కూళ్లలో, కాలేజెస్ లో, కావాల్సిన మీ యొక్క యూనివర్సిటీస్ ఏవైతే ఎంచుకుంటారో ఆ యొక్క యూనివర్సిటీస్ లో ర్యాంకులను సాధిస్తారు. ఇకపోతే జీవిత భాగస్వామి తరపు నుంచి ఈ యొక్క సింహరాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే సింహరాశిలో పుట్టిన అందరూ కాదు కానీ కొంతమంది వ్యక్తులకు మాత్రం ఆస్తి కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అంటే మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుంచి ఎప్పటి నుంచైనా సరే వారి యొక్క పూర్వీకుల ఆస్తి కావచ్చు, తల్లిదండ్రుల ఆస్తి కావచ్చు, లేదంటే వారి యొక్క ఆస్తికి సంబంధించి ఏవైనా గొడవలు వచ్చి కోర్టులో ఉన్నట్లయితే కనుక ఆ యొక్క ఆస్తి అయినా సరే, అంటే మీ జీవిత భాగస్వామికి సంబంధించిన ఆస్తి ఏదైనా కావచ్చు, ఏ రూపంలో అయినా కావచ్చు, రావడానికైతే అవకాశం కనిపిస్తుంది. ఇకపోతే ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే ఛాన్స్ ఉంటుంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది సింహరాశి గల వ్యక్తులకు. ఇకపోతే ఉద్యోగంలో స్టెబిలిటీ అంటే స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. అలాగే దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. అంటే సింహరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ నిత్యం తలమునకలై ఉంటున్నారో ఆ యొక్క వ్యక్తులు ఈ సమయంలో ఖచ్చితంగా మీకున్నటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి చాలా ఎక్కువగా అవకాశం ఉంది. కాకపోతే మీరు రెగ్యులర్ గా డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉంటే ఖచ్చితంగా మీకున్న రోగాన్ని నయం చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇకపోతే వ్యాపారంలో లాభాలు, వృత్తి జీవితంలో సంపాదన పెరుగుతుంది. ఈ రాశి వారికి కొన్ని సంవత్సరాల వరకు వెనక్కు చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఆర్థిక పరంగా శుభ పరిణామాలు చోటు చేసుకునే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఆదాయం పెరగడంతో పాటు సామాజిక హోదా పెరిగే అవకాశం కూడా ఉంటుంది సింహరాశి వారికి. నిరుద్యోగులకు కోరుకున్న సంస్థలో ఉద్యోగం వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి గల వ్యక్తుల ఆరోగ్యంలో సానుకూల మార్పు చోటు చేసుకుంటుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా మీకు రిలీఫ్ లభిస్తుందని. ఆ విధంగా మీకు అన్ని విధాలుగా కూడా ఆరోగ్యం బాగుంటుంది. మీకు అనుకోకుండా ఆర్థిక ప్రయోజనాలు చేతికి అంది వస్తాయని చెప్పాలి. ఆర్థిక లావాదేవీలు ప్రాఫిటబుల్ గా ఉంటాయి. వడ్డీ వ్యాపారం, జూదం, షేర్స్ వంటివి లాభాలను చేకూరుస్తాయి. అలాగే రాబోతున్న రోజుల్లో మీరేవైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే కరెక్ట్ టైంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ దేవుడే సింహరాశి వారికి అఖండ రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా 100% సక్సెస్ అవుతారు. మొదటి నుంచి కూడా మంచిగా చాలా బాగా ప్రాఫిట్స్ వస్తాయి. అంచెలంచెలుగా ఎదుగుతారు. వ్యాపార రంగంలో మీకు అసలు తిరుగే ఉండదు. నెంబర్ 1గా రాణిస్తారు. లాభాలు వస్తూనే ఉంటాయి. మీ బిజినెస్ ని మరింత విస్తరిస్తారు. దీంతో మీరు 4 తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తిని సంపాదిస్తారు. అలాగే చిన్నపాటి ప్రయత్నంతో ఫారిన్ కంపెనీస్ నుంచి కూడా మంచి మంచి ఆఫర్స్ ను అందుకుంటారు సింహరాశి వ్యక్తులు. మీ యొక్క బిజినెస్ అంటే మీరు చేపట్టిన వ్యాపారాలు దినదినాభివృద్ధి చెందుతూనే ఉంటాయి. రెండు చేతులారా గట్టిగా సంపాదిస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు ఎప్పుడు తోడు నీడగా అండగా చాలా సపోర్టుగా ఉంటారు. మంచి సపోర్ట్నిస్తారు. వారి యొక్క అండతో మీరు మరింత ధైర్యంగా ముందడుగు వేస్తారు. ఆర్థికంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఎంత ప్రయత్నాలు చేస్తే అంత చక్కటి రిజల్ట్ అనేది ఉంటుంది. ఉద్యోగంలో ఇష్టమైన ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆస్తి వివాదాలకు సంబంధించి తోబుట్టులతో రాజీ పడ్డానికి అవకాశం కనిపిస్తుంది. స్వయం ఉపాధి రంగానికి చెందిన వ్యక్తులు కొద్దిపాటి కృషితో స్థిరత్వం సంపాదించే సూచనలు బాగా ఉన్నాయి. ఉద్యోగంలో అధికార యోగానికి ఛాన్స్ ఉంది. ఈ రాశిగల జాతకులకు డబ్బు, లాభం, పురోగతి వంటి స్థానాలు సక్రమంగా ఉంటాయి. సింహరాశి గల వ్యక్తులు తీసుకునే నిర్ణయాల వల్ల మీ యొక్క ప్రణాళికలు తప్పకుండా పురోగతి చెందే అవకాశం ఉంటుంది. అలాగే వ్యవహారాలన్నీ పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో సింహరాశి వాళ్లకు అనుకూలిస్తాయి. అదేవిధంగా సోదర సోదరీమణుల యొక్క పరిపూర్ణమైన సహాయ సహకారాలు లభిస్తాయి. ఆ యొక్క సహాయ సహకారాల వల్ల వాళ్లతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. సంతాన సౌఖ్యం ఉంటుంది. సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. మంచి ప్రయోజనాలు పొందే యోగం కూడా ఉంది. అలాగే వ్యాపారులకు వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు, ఉద్యోగులైతే ఇల్లు లేదా ఫ్లాట్లు కొనే యోగం ఉంటుంది.
ఒక్క మాటలో చెప్పాలంటే సింహరాశి వారికి ఆ యొక్క కొత్త వ్యక్తి పరిచయం మిమ్మల్ని మహర్జాతకులుగా మార్చుతుందని చెప్పాలి. అతని రాకతో మీ యొక్క తలరాత మొత్తం పూర్తిగా మారుతుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీరు కోరుకున్నవి మీ కాళ్ల దగ్గరకు వస్తాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ జరిగి తీరుతాయి. సో ఇప్పటి వరకు చూశారు కదా, రేపటి నుంచి సింహరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, ఇక మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ ఒక్క వ్యక్తి కారణమవుతారు, ఇక నుంచి మీ లైఫ్ ఎలా ఉండబోతోంది, మీ జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఇలా సింహరాశి జాతకులకు సంబంధించి ఎన్నో విషయాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ పై క్లిక్ చేస్తే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.